అన్న ఒక్క నిమిషం అన్న డౌ
హలో, వాడి ఇంటికాడ పెడదామే, వాడి ఇంటికాడ ప్రెస్ మీట్ పెడదాం.
సరేమ్మా. అన్న ఇది పట్టుకోరా.
Okay
ఇలా
sir okay sir okay
తీసుకుంటారా?
ఇప్పుడు దాకా చెప్పింది
మేడం ఒకరు ఒకరు రండి, ఇక్కడ వస్తారా?
okay okay sir okay sir okay sir.
Okay sir. ఏ Maruti ఓకేనా? Okay sir.
వాడు సమ ఒళ్ళు బలిసి ఒళ్ళు బలిసి పని పాట లేకుండా ఒక బ్రోకర్ గాడు, ఒక కోవట్ గాడు ఏదో ఒక ఇష్యూ కావాలి వాడికి. నా క్రమశిక్షణ పదేళ్ళు చూశారు, నా క్రమశిక్షణ పదేళ్ళు శాసనసభ్యుడిగా చూశారు.
మీరు మాట్లాడండి, ఒక నిమిషం మీరు మాట్లాడకండి.
వాడు శాసనసభ్యుడు అయ్యి తిప్పి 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 కొడితే ఒక సంవత్సరం కాలే. ప్రస్తుతం పబ్లిక్తో గౌరవప్రదమైనటువంటి వ్యక్తులతో ఏ రకంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు, అసెంబ్లీలో కూడా ఏ రకంగా ప్రవర్తించాడు అన్న విషయం మీ అందరూ కూడా కళ్ళారా చూశారు. నా ముందే పక్కన కూర్చున్నప్పుడు కేటీఆర్ గారే హెచ్చరించాడు, నేను మాట్లాడేది కరెక్ట్ కాదు, ఇది అసెంబ్లీ, స్పీకర్కి ఎన్ని అధికారాలు ఉన్నాయో నీకు తెలుసా? హెచ్చరించినా కూడా వాడికి బుద్ధి రాలే. వర్కింగ్ ప్రెసిడెంట్ వాడిని హెచ్చరించినా కూడా వాడికి బుద్ధి రాలే. అయినా ఇటువంటి క్రమశిక్షణ లేని దుర్మార్గులు మా బీఆర్ఎస్ పార్టీలోకి రావటం బీఆర్ఎస్ పార్టీని విచ్ఛిన్నం చేసే కార్యక్రమం. ఏ పార్టీ కోవట్టుగా మా దగ్గర పనిచేస్తున్నాడో తెలియదు. ఆ దుర్మార్గుడు అడుగుపెట్టాడు, మా పార్టీ ఓడిపోయింది. అపోజిషన్లో ఉండాల్సిన కర్మ బట్టి మేము అధికారంలో ఉండగా మా గూట్లో దూరాడు. ఇటువంటి దుర్మార్గుల మూలాన వాళ్ళ పార్టీ ఓటమైంది. ఇటువంటి దుర్మార్గులంతా చేరినాక పది పదిహేను మంది శాసనసభ్యులు తగ్గుతారేమో, ఎలక్షన్ టైట్ ఉంది అని చెప్పి ఇంటెలిజెన్సీ మీడియా సంస్థల మాటలు వింటే విని ఈ దుర్మార్గుడు నాకు చాలామందితో టచెస్ ఉన్నాయి,
లేదు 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 లేదు, వద్దంట ఇది రెండు మూడు రెండు ఇంకా కేసు నిలబడి నిలబడ్డం.
పది పదిహేను మంది ఎమ్మెల్యేలు నేను తీసుకొస్తా అని చెప్పి ఆనాటి శాసనసభ్యుల్ని, సర్వేలలో వీళ్ళు గెలుస్తారు అనుకునే అభ్యర్థుల్ని
వద్దన్నాడు, వద్దన్నాడు, అందుకే పైకి లేదు, పైకి కలర్ కలర్ వేస్తున్నాడు.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి హైదరాబాద్లో మంతనాలు, ఢిల్లీలో మంతనాలు చేసినటువంటి బ్రోకర్ గాడు, కోవట్ గాడు ఇవాళ క్రమశిక్షణ లేకుండా, పార్టీ పద్ధతులు తెలియకుండా, పార్టీలో ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల శాసనసభ్యులుగా ఉన్న వాళ్ళు ఉన్నారు.
ఓకేనా?
గౌరవప్రదంగా కేసీఆర్ గారు ఉన్నాడు. మాతో పాటు పనిచేసినటువంటి సహచర శాసనసభ్యులు ఉన్నారు. ఎవరు కామెంట్ చేయనప్పుడు ఈ దుర్మార్గుడు దుర్మార్గుడు వ్యక్తిగతంగా నా మీద దోషణలు చేశాడు. ఈ దూషణలకి సమాధానం కావాలి. తమ్ముంటే నువ్వన్న రావాలా, నీకు తమ్ము లేకపోతే నేనే రావాలి. జెండా ఎగరవేస్తా. జెండా ఎవడు ఎగరేయాలి? గౌరవప్రదమైనటువంటి మనుషులు ఎగరేయాలి. దుర్మార్గులతో జెండా ఎగరేసే అంత దుస్థితిలో నేను లేను. ఛాలెంజ్గా తీసుకున్నా, తీసుకుంటా, బయలుదేరుతా, వాడనేది తేల్చుకుంటా.
Sir okay sir. మాట్లాడండి మాట్లాడండి.
హాయ్ చెప్పండి.
సార్ చెప్పండి.